ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో గుజరాత్ జై గుజరాత్ జైంట్స్ ఘన విజయం సాధించింది. ముప్పై ఐదు పరుగుల తేడాతో చెన్నైని మట్టి కరిపించింది. రెండు వందల ముప్పై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై జట్టు ఈ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట తొంభై ఆరు పరుగులే చేసింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే చెన్నై బౌలర్లను సుదర్శన్ అలాగే శుభ్మన్ ఇద్దరు కూడా మడత పెట్టి కొట్టారు. దీనిపైన ఎంఎస్ ధోని అంటే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కీలకమైన ఆటగాడు, ఆ జట్టు వికెట్ కీపర్ ఎంఎస్ ధోని మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు ఆట వార్ వన్ సైడ్ లాగా మారిపోయింది. అయితే మా బౌలర్లు ఇంకా చాలా మెరుగుపడాలి అన్న విషయం మాకు ఈ మ్యాచ్ ద్వారా క్లారిటీగా అర్థమైంది. మా చేతిలో ఇంకా మూడు మ్యాచ్లు అయితే ప్లే ఆఫ్కి మిగిలి ఉన్నాయి. ఖచ్చితంగా మేము ఇంకొక రెండు మ్యా మా చేతిలో ఇంకా రెండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఆ రెండు మ్యాచ్లు కనుక మేము ఖచ్చితంగా గెలిచినట్టయితే మేము ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈరోజు మేము మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా భారత జట్టుకు సంబంధించి మాత్రం ఒక శుభవార్త అని చెప్పాలి. శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా ఆడారు. అసలు వాళ్ళ షాట్ సెలెక్షన్ చూసినా, వాళ్ళు ఆడుతున్న తీరు చూసినా కూడా చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. సాయి సుదర్శన్ చాలా నెమ్మదిగా ఆడాడు, అయినా కూడా చాలా అద్భుతంగా కంబ్యాక్ ఇచ్చాడు. ఇక శుభ్మన్ గిల్ ఈ రోజు మొదటి బంతి నుంచి చాలా విధ్వంసకరమైన ఆటను ఆడుతూనే ఉన్నాడు. వీళ్ళిద్దరూ కూడా భారత జట్టుకు చాలా ఎక్కువగా ఉపయోగపడతారు. ముఖ్యంగా సాయి సుదర్శన్ చాలా మెచ్యూర్డ్ ప్లేయర్గా అనిపించాడు. అటువంటి ఆటగాళ్ల ముందు మా బౌలర్లు తేలిపోయారు. బహుశా వాళ్లే మా దగ్గర నుంచి ఆటను లాగేసుకున్నారు. ఓటమి మా వంతైపోయింది. అటువంటి ఆటను ఒక్కొక్కసారి ఆ క్రికెట్ అంటే ఇష్టపడేవాడిలాగా చూడటం చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ ప్లే ఆఫ్కు వెళ్ళే అవకాశాలు మాకు ఇంకా ఉన్నందుకు నేను ఆనందపడుతున్నాను అంటూ వ్యాఖ్యానించాడు.